అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అంతా కూడా ఎక్కడ చూసినా వరదలు వరదలు వానలు. అలాంటి సందర్భాలలో పరమాచార్య స్వామివారి సమక్షంలో జరిగిన ఒక దివ్య సంఘటనని స్మరణ చేసుకుందాం. నాగాయలంక లాంచీరేవు గట్టున సంత రోజు సంత జరుగుతూ ఉంటుంది. చేపల తట్టలు గడ్డి మూటలు పెట్టుకుని అమ్ముకుంటూ ఉంటారు సంతల్లో. అక్కడి నుంచి చాలామంది లాంచీల మీద వెయ్యి మంది దాకా పెనుమూడి మీదుగా గుంటూరు జిల్లాకి వెళ్తారు ఈ సంత కోసం. దాదాపు వెయ్యి మంది అక్కడికి వస్తారు. అలాంటి స్థలంలో భగవంతుడి జ్ఞాపకం వస్తే బాగుంటుంది అని తోచి స్వహస్త పరహస్తాలతో శ్రీ కోదండరామాలయము, రమాసహిత సత్యనారాయణ స్వామివారి యొక్క ఆలయం రెండు నిర్మించారు. జైపూర్ నుంచి చలువరాతి విగ్రహాలు తెప్పించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే నెల ముప్పై ఒకటో తేదీకి ప్రతిష్టకి ముహూర్తం పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇంతలో కంచి పెద్ద స్వాములు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి షష్ఠి పూర్తి మే నెల ఇరవై ఐదో తేదీన కంచికి మూడు మైళ్ళ దూరంలో అంబి అనే గ్రామంలో జరుగుతుందని చెప్పి తెలిసింది. నేను మా శిష్యుడు నేను మా శిష్యుడు తుంగల నాగభూషణం ఇద్దరం బయలుదేరిపోతూ ముప్పై ఒకటో తేదీ ప్రతిష్ఠ నాటికి తప్పకుండా వస్తామని, ప్రతిష్టకు పూర్వం జరగవలసినటువంటి ఏవైనా కార్యక్రమాలుంటే అవన్నీ కూడా సిద్ధంగా చేసి ఉండండి అని చెప్పి చెప్పి అంబికి బయలుదేరారు. ఎందుకని అక్కడ కంచి మహాస్వామివారు ఉన్నారు, ఆయన్ని సేవించుకోవాలని. అప్పుడు అక్కడికి శ్రీ మండలీక వెంకటశాస్త్రి గారు, శ్రీ కుప్ప లక్ష్మావధానులు గారు, శ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా వచ్చి ఉన్నారు. షష్ఠి పూర్తి రోజు వచ్చింది. ఆ రోజున ఇక్కడ వెళ్ళిన వాళ్ళెవరికీ కూడా స్వామివారి తీర్థం దొరకలేదు. ఆ మర్నాడు ఇరవై ఆరవ తేదీ తీర్థం పుచ్చుకుందాంలే అని అనుకుని ఉండిపోయారనమాట. ఆ రోజే స్వామివారి యొక్క దర్శనం కూడా చేసుకున్నారు. అంతకుముందు వీళ్ళు ఎప్పుడూ కూడా కంచి మహాస్వామివారిని చూసింది లేదు, వాళ్ళ దర్శనం చేసుకున్నది లేదు. సరే, వీళ్ళు తీర్థం కావాలని చెప్పి చేయి చాపారు. స్వామివారు అంటే మన కంచి మహాస్వామివారు తీర్థం ఇచ్చి చేతిలో ఉన్నటువంటి పెద్ద ఉద్ధరణ కింద పెట్టి ప్రతిష్ఠ ఎప్పుడు అని అడిగారు. వీళ్ళు నిర్ఘాంతపోయారు. మా ఇంట్లో మందిరంలో ఎప్పుడో అయిపోయింది స్వామి అన్నారు. అది కాదు, నది ఒడ్డున ఏర్పాటు చేశావే రామపాదక్షేత్రం, అక్కడి ప్రతీక్ష అక్కడి ప్రతిష్ఠ అన్నారు. దానిని మే ముప్పై ఒకటో తేదీ చేద్దామని అనుకున్నాము అని అంటారు ఆయన. స్వామివారు వెంటనే ముప్పై ఒకటవ తేదీ చేస్తారా అని అన్నారు. స్వామి ప్రశ్నార్థకంగా అన్న మాటలో ఆ రోజు ప్రతిష్ఠ జరగదు అన్న ధ్వని వినిపించింది అందరికీ. స్వామివారు వీళ్ళందరికీ కూడా అక్షింతలు, కుంకుమ, కిస్మిస్ పండు ప్రసాదంగా ఇచ్చి యంత్రానికి ప్రత్యామ్నాయంగా వాటిని విగ్రహాల కింద ఉంచండి అని చెప్పి చెప్పారనమాట.
సరే, ఇంతలో ప్రధానమంత్రి నెహ్రూ గారు పరమపదించారు. అందుచేత ఆనాడు రైళ్లు బస్సులు నడవలేదు. ఇరవై ఎనిమిదో తారీఖు జరిగింది అది, మే ఇరవై ఎనిమిది. ఇరవై తొమ్మిది బయలుదేరి ముప్పయో తేదీ సాయంకాలానికల్లా వీళ్ళు ఊరు వచ్చేశారు. కానీ ఊళ్ళో లేరు కదా, గురువుగారు లేని ప్రతిష్ట అంటూ గ్రామస్తులు అసలు మొదలే పెట్టలేదుట ఏ పని కూడా. వాళ్ళెవరూ ఊళ్ళో లేరు కదా, మనం ఏం చేస్తాంలే అని మొదలు పెట్టలేదు. అందుచేత ఈ ప్రతిష్టా కార్యక్రమం ఏమైంది, మళ్ళీ జూన్ పదకొండవ తేదీకి పోస్ట్ పోన్ అయిపోయింది. అప్పుడు ముహూర్తం పెట్టి అప్పుడు వీళ్ళు ఏం చేశారు, ప్రతిష్ట చేశారు. స్వామివారు ఎన్నడూ చూడనటువంటి స్వామివారు ప్రతిష్ట మే ముప్పై ఒకటి జరుగుతుందా జరగదేమో అన్న మాట ఎలా చెప్పారు, ఎవరికీ తెలియలేదు. ఇంకొక విచిత్రం ఏంటంటే రామపాదక్షేత్రం యొక్క ప్రతిష్ట ఎప్పుడు అని అడిగారు. స్వామివారు ఆ స్థలాన్ని రామపాదక్షేత్రం అని చెప్పి ఎందుకన్నారు? తర్వాత రెండు నెలలకి నాగార్జున డ్యాం విరిగిపోయి కృష్ణానదికి అంతులేని వరద వచ్చేసింది. అప్పుడు ఆ వరద నీరు గుడిలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాలను తాకి అక్కడి నుంచి తగ్గిపోయింది. ఆ వరద ఇంకొక అంగుళం కనుక పెరిగిందా, దివి తాలూకాలో డెబ్భై గ్రామాలు వరదకి కొట్టుకుపోయి ఉండేవి. అందుచేత ఎప్పుడైతే రామపాదాలను తాకి వరద ఆగిపోయిందో అది రామపాదక్షేత్రం అని చెప్పి చూడకుండానే భవిష్యత్తుని చెప్పారు మన మహాస్వామివారు. వారికి భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ తెలుసు, ఎప్పుడో జరగబోయేది కూడా ఆయన చెప్పగలరు. అందుకనే రామపాదక్షేత్రం అని చెప్పి ముందుగానే పేరు పెట్టేశారు మహాస్వామివారు. వారు కాలానికి లొంగని కాలాతీతులు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.